టాలీవుడ్ ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ చాలా రోజుల తర్వాత తన ఫ్రెండ్ బర్త్డే సంబంధించినటువంటి ఈవెంట్లో కనిపించినటువంటి విజువల్స్ మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. జానీ మాస్టర్ యొక్క టాలెంట్ గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు. ఆయనకి నేషనల్ అవార్డు కూడా రావటం జరిగింది. ఆయన పలు తెలుగు, తమిళ సినిమాల్లో కూడా ఆయన కొరియోగ్రాఫర్ చేసినటువంటి ఆ సినిమాలన్నీ కూడా బ్లాక్ బాస్టర్ అయినటువంటి సందర్భాలు మనందరికీ తెలిసిందే. ఆయన ప్రభుదేవాతో కలిసి కొరియోగ్రాఫ్ చేయడం జరిగింది, రామ్ చరణ్తో కొరియోగ్రాఫ్ చేయడం జరిగింది, విజయ్ తలపతితో కూడా కొరియోగ్రాఫ్ చేయడం జరిగింది. అంటే ఆల్మోస్ట్ ఇటు సౌత్లో ఉన్నటువంటి అగ్ర హీరోలందరితో కూడా జానీ మాస్టర్ వర్క్ చేసినటువంటి తీరు మనందరికీ తెలుసు. అండ్ ఆయన వర్కింగ్ స్టైల్ కూడా చాలా డిఫరెంట్ అనే చెప్పొచ్చు. ఒక కొరియోగ్రాఫ్కి సంబంధించినటువంటి అంశంలో భాగంగానే కాకుండా ఆయన పొలిటీషియన్గా కూడా ఆయన ఎదిగినటువంటి తీరు మనందరికీ తెలిసిందే. అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ స్థాపించినటువంటి జనసేన పార్టీకి ఆయన కూడా ఒక కీలక కార్యకర్తగా, నేతగా కూడా పనిచేసినటువంటి తీరు మనందరికీ తెలిసిందే. 2024లో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో జానీ మాస్టర్ జనసేనకి సంబంధించినటువంటి పార్టీ వ్యవహారాల్లో ఎంత కీలక బాధ్యతలు తీసుకొని ఆయన వ్యవహరించినటువంటి తీరు కూడా మనం ఎలక్షన్స్ టైంలో చూసాము. అండ్ ఆ తర్వాత కూడా అంటే జనసేన విన్నింగ్ కోసం ముఖ్యంగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని గెలిపించడం కోసం పిఠాపురంలో ఆయన ప్రమోషన్స్ చేసినటువంటి విధానం కానీ, క్యాంపెయినింగ్ చేసినటువంటి విధానం కానీ, ఇవన్నీ కూడా జనసేన పార్టీలో ఒక సెంట్రల్ ఆఫ్ అట్రాక్షన్గా కూడా జానీ మాస్టర్ కనిపించినటువంటి తీరు మనందరికీ తెలిసిందే. ఇకపోతే ప్రస్తుతానికి కూడా తెలుగులో అటు తమిళ్లో కూడా వరుస సినిమాలతో జానీ మాస్టర్ అయితే కంటిన్యూస్గా బిజీగా ఉన్నట్టయితే కూడా మనకి చాలా స్పష్టంగా తెలుస్తుంది. అండ్ ఆయన నేషనల్ అవార్డు విన్నింగ్ అంటే కొరియోగ్రాఫర్గా ఆయన కెరియర్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఆయన నేషనల్ అవార్డు విన్నింగ్ వరకు కూడా ఆయన కష్టపడినటువంటి తీరు కానీ, ఆయన ఎదిగినటువంటి తీరు కానీ మనకి చాలా అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇన్స్పైరింగ్గా తీసుకోవాల్సినటువంటి అంశాలు అని కూడా చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎక్కడో ఒక మారుమూల ప్రాంతంలో జన్మించినటువంటి జానీ మాస్టర్ ఆ తరువాత తనకి డ్యాన్స్ పైనటువంటి ఇంట్రెస్ట్తో తాను ఇండస్ట్రీలోకి అడుగు పెట్టడం, తనకు వచ్చినటువంటి ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకొని అంచెలంచెలుగా ఆయన ఎదిగినటువంటి తీరు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అంశం. అండ్ ముఖ్యంగా జానీ మాస్టర్కి సంబంధించినటువంటి టీం అంటే ఆయన కింద ఎవరైతే తోటి నటీనటులు ఉంటారో వాళ్ళందరూ కూడా జానీ మాస్టర్కి కష్టకాలంలో ఆయన వైపు స్టాండ్ తీసుకున్నటువంటి తీరు చూస్తే కూడా జానీ మాస్టర్ యొక్క వ్యక్తిత్వం కానీ, లేకపోతే ఆయనకి వృత్తి పట్ల ఆయనకున్నటువంటి ఆ ఇంట్రెస్ట్ కానీ మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ప్రతి ఒక్కరు కూడా ఆయన కోసం స్టాండ్ తీసుకున్నటువంటి అంశాలు చూస్తే కూడా మనకి చాలా క్లియర్గా తెలుస్తుంది. సో ఆయన ఎదిగినటువంటి తీరే ఆయనకి ఈరోజు ఇంత అభిమానాన్ని సంపాదించి పెట్టిందేమో అనిపిస్తుంది. అటు కొరియోగ్రాఫర్గానే కాకుండా, పొలిటీషియన్గానే కాకుండా, వ్యక్తిగతంగా కూడా ఆయనకున్నటువంటి ఆ ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి కూడా మనం ప్రత్యేకంగా డిస్కస్ చేయాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే పలు సోషల్ సర్వీస్ ఏదైతే ఉందో వాటిల్లో కూడా ఆయన చాలా యాక్టివ్గా పనిచేసినటువంటి తీరు మన.